హలో ఫ్రెండ్స్, మా ఇంటి రుచులకు స్వాగతం. ఈరోజు నేను రవ్వ లడ్డు చేశానండి. ముందుగా అర కేజీ రవ్వని నేతిలో వేపుకుందామండి. అది ఐదు నిమిషాలు వేగిపోయాక వెండి కొబ్బరి పొడి అండి, ఇది ఒక కప్పు నిండా తురుముకొని ఇందులో వేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ మోతాదులో వేసుకొని మనం మొత్తం ఒకసారి వేపుకుందాము. బాగా వేగిపోవడానికి కొంచెం నెయ్యి కూడా వేసానండి. ముందుగా నేతిలో నేను జీడిపప్పు వేపి పక్కన పెట్టుకున్నాను. ఆ నేతిలోనే రవ్వ వేయించాను కదా, మరి కొంచెం వేసాను. ఆ వేడిగా ఉన్నప్పుడే మనము తగినంత చక్కెర అండి వేసేసుకొని కాచి చల్లార్చిన పాలు, గోరువెచ్చగా ఉన్న పాలు వేసేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసి లడ్డు చుట్టుకుందామండి. నేనైతే కొలత తెలుసు కాబట్టి నేను మొత్తం వేసేసుకున్నానండి. రవ్వ లడ్డూలు అయితే చుట్టుకుందాము. అసలు ఆరోగ్యం సరిలేదండి. మా వారు ట్యాబ్లెట్లు వేసాడు, కొంచెం బాగుంది. లేచి వీడియో కోసం నేను రవ్వ లడ్డు చేశాను. మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. మా వారు వచ్చేలేక మళ్ళీ అసలు చలికి వణికిపోతా ఉన్నాను. నీకు ఎంత బాగలేకున్నా నువ్వు ఈ వీడియో తీయాలా అని అరుస్తూ ఉన్నారు మా పాప మా వారు. లైక్ చేయండి, షేర్ చేయండి.